హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. రానున్న amavasya పరమ శక్తివంతమైన amavasya, అతీంద్రియ శక్తులతో కూడుకొని వస్తున్న amavasya. గ్రహాల్లో పెను మార్పులు జరగబోతున్నాయి. అయితే kumbharasi వారి జాతకులకు ఈ యొక్క amavasya ఏ విధంగా ఉండబోతుందో, ఎంతటి ఉపయుక్తమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతుందో, అసలు kumbharasi వారి జాతకులకు ఈ amavasya కలిసి వస్తుందా, ఎకనైనా కష్టాలకు చెక్ పెట్టబడుతుందా, లేదా నూతన సమస్యలు ఏమైనా రాబోతున్నాయా, ఆర్థిక పరంగా ఏ విధంగా ఉండబోతుంది తదితర పూర్తి వివరాలు అన్ని కూడాను మనం ఈ వీడియోలో పూర్తిగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. kumbharasi రాశి చక్రంలో ఇది 11వ రాశి. సాక్షాత్తు శని భగవానుడే ఈ రాశికి రాశి అధిపతి. kumbharasi వారి జాతకులు ఎప్పుడు కూడాను నూతన ఆలోచనలు చేస్తూనే ఉంటారు. అయితే వాటిని సాకార దిశలో పెట్టాలని తమ తమ ప్రయత్నాలు ఎప్పుడు చేస్తూనే ఉంటారు. ఈ యొక్క amavasya తిథి గ్రహాల్లో జరిగే కదలికల కారణంగా మీకు చాలా వరకు కూడా మీ ప్రయత్నాలకు దోహదపడబోతూ ఉన్నది. అయితే ప్రయత్నాలు విశ్రమించకుండా చేయండి. మామూలుగానే kumbharasi వారి జాతకులు తమ ప్రయత్నాలు పట్టుదలను అస్సలు విడిచిపెట్టరు. కాకపోతే కష్టే ఫలి అన్న చందన ఈ amavasya తిథి నుండి మీకు ఉండబోతుంది. ఖచ్చితంగా పరమశివుడు మిమ్మల్ని అనుగ్రహించబోతున్నాడు. సమస్యలను ఇట్టే పరిష్కరించేస్తారు. పెద్ద పెద్ద సమస్యలని ఇప్పటి వరకు కూడా ఆలోచించి ఉండవచ్చు kumbharasi వారి జాతకులు. కానీ అంతటి పెద్ద సమస్యలు కూడా చిన్నవి కాబోతున్నాయి. పరమేశ్వరుడు మిమ్మల్ని అనుగ్రహించబోతున్నాడు. చిన్న చిన్న సమస్యలు, పెద్ద పెద్ద సమస్యలు, ఎంతటి పెద్ద సమస్యలు అయినా కూడాను మీ చేతుల రీత్యా మీరు ఆ సమస్యలను స్వహస్తాలతో పరిష్కరించేయబోతున్నారు. కుటుంబ సభ్యులు మీ మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ముందుకు సాగబోతున్నారు. ఆర్థిక పరంగా ఎన్నో లాభసాటిగా ఉండే నిర్ణయాలు తీసుకోబోతున్నారు kumbharasi వారి జాతకులు. కాకపోతే ఇక్కడే ఒక చిక్కు వచ్చిందండి. మీరు ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు మీ ఇంట సంప్రదింపులు జరపండి. సొంతగా నిర్ణయాలు తీసుకోవద్దు. ఒకవేళ సొంత నిర్ణయాలు తీసుకున్న ఇంట్లోని సభ్యులకు చెప్పి వారికి చెప్పి వారి ఆమోదంతోనే మీరు ముందుకు సాగండి. ఇలా కాకుండా మీ నిర్ణయాలను బయట వ్యక్తులు వచ్చి మీ కుటుంబ సభ్యులకు చెబితే గనక ఇక్కడి నుంచి గొడవలు మొదలవుతాయి. ఆ గొడవలు ఏ విధంగా ఉంటాయంటే మౌన పోరాటంలాగా ఉంటాయి. మీ మీద ఉన్నటువంటి గౌరవం తగ్గిపోతుంది. మీ యొక్క మాట మీద ఉన్నటువంటి గౌరవం కూడా మీ కుటుంబ సభ్యులకు తగ్గిపోతుంది. మీ కుటుంబ సభ్యులకు మీరంటే ఎంతో ప్రేమ, కానీ అపార్థాల అడ్డుగోడలు మీ మధ్య తలెత్తబోతూ ఉన్నాయి. కావున తస్మాత్ జాగ్రత్త.
ఏదైనా నేను పని చేసేటప్పుడు వీరికి చెప్పి చేయాలా, వీరికి చెప్పే చేశానా, ఇప్పటి వరకు నా నిర్ణయాలు నేను తీసుకోకూడదా? నాయకత్వ లక్షణాలు కలిగి ఉన్నటువంటి kumbharasi వారి జాతకుల యొక్క ఆలోచన తీరు ఈ విధంగా ఉంటుంది. కాబట్టి అందుకే ఖచ్చితంగా చెప్తున్నామండి, ఈ విధంగా అస్సలు ఆలోచించదు. పరిస్థితులు మీకు అనుకూలంగా లేవు. ఒకవేళ అనుకూలంగా ఉన్నా కూడాను ఈ పద్ధతి మంచిది కాదు. ఇటువంటి అవలక్షణాలు kumbharasi వారి జాతకులకు ఉన్నాయి. కావున అందులోన పరిస్థితులు మిమ్మల్ని పామై కాటేయబోతున్నాయి. కావున జాగ్రత్త పడండి. కుటుంబానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు kumbharasi వారి జాతకులు. కానీ బయటికి మాత్రం అలా చూపించే ప్రయత్నం చేయరు. ఏదైనా మనసులోనే దాచుకుంటారు. సుఖమైన కష్టమైన బాధ అయినా కూడాను అన్నింటినీ కూడాను ఒకే విధిగా చూస్తూ ఉంటారు. ఒకే తాటి పైకి తీసుకొస్తారు సుఖాన్ని బాధని అన్నింటినీ కూడా. కుటుంబ సభ్యులకు సుఖాన్ని తప్ప కష్టాన్ని తెలియచేయనివ్వరు. ఎందుకంటే వారు కష్టపడతారని. కానీ ఇప్పటి సమయం ఏ విధంగా ఉంటుందంటే మీరు ఏ చిన్న విషయం చెప్పకపోయినా బయట వ్యక్తులు వచ్చి దానిని తారుమారు చేసే ప్రయత్నం ఉంటుంది. అజాత శత్రువులు మీ చుట్టూ ఉండబోతున్నారు. వారు చెప్పే విధానం ఏ విధంగా ఉంటుందంటే కావాలని మీరు ఇలా చేశారేమో అన్నట్లుగా మీ కుటుంబం మొత్తానికి కూడా అనిపిస్తుంది. కావున ఏది చేసినా కూడా కుటుంబ సభ్యులకు సవివరంగా చెప్పండి. కష్టమైన సుఖమైన తెలుసుకునేటటువంటి మనసు మీ కుటుంబ సభ్యులకు ఉంటుంది. వారు అస్సలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టరు. అందుకే kumbharasi వారి జాతకులు ఈ యొక్క విషయంలో మాత్రం శ్రద్ధ వహించండి. మామూలుగానే ఈ రాశి జాతకులు ఎక్కువగా ఎదుటి వారిని ఇబ్బంది పెట్టకూడదు అనే మనస్తత్వంలో ఉంటారు. కానీ ఈ యొక్క విషయంలో మాత్రం జాగ్రత్త పడండి. బయట వ్యక్తులు అజాత శత్రువులు మీ యొక్క బలమైనటువంటి కుటుంబాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేస్తారు. ఇక ఆర్థిక పరంగా ఎంత లాభసాటిగా ఉంటుందంటే చేసే వ్యాపారంలో, చేసే ఉద్యోగంలో ఉన్నటువంటి రంగాల్లో ప్రతి చోట కూడాను మీరు ఒక అడుగు ముందుకు వేద్దామంటే 10 అడుగులు ముందుకు వెళ్తుంది. సమస్యాత్మక ప్రాంతాలు అన్నీ కూడాను మీకు అనుకూలంగా మారబోతూ ఉన్నాయి. నక్కతోక తొక్కారేమో, వీరి నాలుక మీద మచ్చ ఉందేమో అన్నట్లుగా అందరూ అనుకుంటారు. అంతటి ఉజ్వలవంతమైనటువంటి భవిష్యత్తు వస్తుంది. మీ మాటకు కూడా తగిన గుర్తింపు వస్తుంది. సమాజంలో పేరు ప్రఖ్యాతలు ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. ఇక నుంచి లక్ష్మీదేవి kumbharasi వారి జాతకులకు తోడుగా ఉండబోతుంది. ఈ రాశి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, తీసుకునే ప్రతి నిర్ణయము కూడాను ఎంతో ఉత్తమంగా ఉండబోతుంది. న్యాయ అన్యాయాలు బేరీజ్ వేసుకుని kumbharasi వారి జాతకులు నిర్ణయాలు తీసుకుంటారు. అయితే ఈ యొక్క amavasya తిథి గ్రహాల్లో జరిగే కదలికల కారణంగా మీకు బ్రహ్మాండవంతంగా ఆర్థిక పరిస్థితి ఉన్నప్పటికీ కూడాను అనారోగ్య సమస్యలు మిమ్మల్ని చుట్టుముట్టబోతూ ఉన్నాయి. ప్రశాంతవంతమైనటువంటి జీవితం కరువైపోతుంది. ఎప్పుడు పని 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 అని ఉంటే గనక మీ జీవితంలో మీ ఆరోగ్యం కూడా ప్రముఖ పాత్ర పోషిస్తుంది అనే విషయాన్ని మర్చిపోతే గనక అనారోగ్య సమస్యలు ఎక్కువైపోతూ ఉంటాయి. ఈ యొక్క అనారోగ్య సమస్యలు దీర్ఘకాలిక సమస్యలుగా మారి మిమ్మల్ని పలు రకాల ఇబ్బందులకు గురి చేస్తాయి. కావున అనారోగ్య సమస్యలను అశ్రద్ధ పెట్టవద్దు. మిమ్మల్ని చూసుకునే వ్యక్తులు మీ చుట్టూరా ఉన్నారు. మీ యొక్క జీవితంలో మీ కుటుంబ సభ్యులు మీకోసం ఎంతో తపన చెందుతూ ఉంటారు. ఆరోగ్య సమస్యలు ఏ చిన్నవి వచ్చినా కూడా వారితో చెప్పండి. వెంటనే వైద్య సహాయం తీసుకోవడం చాలా ఉత్తమము. మొదట్లోనే సమస్యను తుంచివేసే ప్రయత్నం చేయండి. అలా కాకుండా ఓర్చుకుంటూ ఉంటారు kumbharasi వారి జాతకులు. ఏ చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కూడాను ముందు ఓర్చుకుంటారు తప్పితే వైద్య సహాయం తీసుకోవాలని అస్సలు అనిపించదు వీరికి. ఇదే చాలా రకాల పెద్ద పెద్ద సమస్యలకు కారణమవుతుంది. రెస్ట్ లేకుండా పని చేస్తూ ఉంటారు. రెస్ట్ లేకుండా అంటే గనక మానసికంగా అండి, శారీరకంగా కాదు. మానసికంగా ఎన్నో రకాల ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా తెలివికి పదును పెడుతూ ఉంటారు. ఇలా ఎన్ని రకాలుగా ఆలోచించడమే మిమ్మల్ని ఎన్నో రకాల ఇబ్బందులకు గురి చేస్తుంది. అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఆర్థిక పరంగా స్వలాభం వచ్చినప్పటికీ కూడాను అనారోగ్య సమస్యలు ఎక్కువ అవుతాయి. కావున రెస్ట్ అనేది తప్పక తీసుకోండి. ఇక మీకు ఏర్పడబోయే చిన్న చిన్న ఇబ్బందుల నుంచి సాక్షాత్తు ఆ పరమశివుడే మిమ్మల్ని బయటపడేస్తాడు. కావున అనునిత్యం ఆధ్యాత్మిక చింతన వైపు దారి మళ్లించుకోండి మీ మనసును. కొంచెం కష్టంగా ఏదైనా సమస్య అనిపిస్తే గనక దేవాలయ సందర్శన చేయండి. అనునిత్యం శివాలయ సందర్శన చేయడం మాత్రం మరువకండి. వీలు కుదిరినప్పుడల్లా శివనామ స్మరణ గావించండి. పరమశివునికి అభిషేకాలు చేయించండి. కొంచెం సమయం దొరికినా కూడాను తీర్థయాత్ర ఏదైనా ఒక చిన్నది ప్లాన్ చేసుకోండి. కుటుంబ సభ్యులతో బయటికి వెళ్ళండి. వారికి సమయాన్ని కేటాయించండి. మీరు వారికి సమయాన్ని కేటాయించకపోతే గనక ఎదుటి వారు ఏది చెప్పినా అది అవును అనుకునేటటువంటి పరిస్థితులు, గడ్డు పరిస్థితులు వస్తాయి. కావున వారికి సమయాన్ని కేటాయించండి. మనస్ఫూర్తిగా మీరు ఏమనుకుంటున్నారో వారితో మాట్లాడే ప్రయత్నం చేయండి. మీ జీవిత భాగస్వామి మీకు చాలా తోడు నీడగా ఉంటారు. మీరు చెప్పింది వింటూ ఉంటారు. మీరు చెప్పిన దానికి దేనికి కూడా అడ్డుపడే మనస్తత్వం వారిది కాదు. kumbharasi వారి జాతకులకు చాలా వరకు కూడాను నచ్చిన జీవిత భాగస్వామి పార్ట్నర్ గా దొరుకుతారు. కావున వారికి ఏదైనా కూడా చెప్పే చెయ్యండి. ఇలా చేస్తే గనక ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులకు మీరు ముగింపు పలికినట్లు అవుతుంది. మీ శత్రువులను ధీటుగా ఎదుర్కొన్నట్లు అవుతుంది. మొత్తం మీద ఈ amavasya తిథి kumbharasi వారి జాతకులకు ఆర్థిక పరంగా చాలా వరకు కూడా బ్రహ్మాండవంతంగా ఉంటుంది. కాకపోతే ఇటువంటి చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి. కావున ఇటువంటి దేవతా ఆరాధనలు ఖచ్చితంగా గావించండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.